హాయ్ అండి, వచ్చేసింది మీ రేణు. ఏంటండి బాబు అసలు సబ్స్క్రైబ్ చేయట్లేదు, చెయ్యండి. మా ఆయన నవ్వుతున్నాడు, నువ్వు ఛానల్ పెట్టి వేస్ట్ అంటున్నాడు. మా ఆయన కోసమైనా నా కోసమైనా కొద్దిగా చెయ్యండి ప్లీజ్. తర్వాత అయితే మా ఫ్రెండ్ వాళ్ళు అయితే మొత్తం తిరిగేస్తున్నారు. కలకత్తా వీడియోస్ మాత్రం కొంచెం కొంచెమే పెడుతుంది, అక్కడక్కడ మర్చిపోతున్నాను అని చెప్తుంది, నేను గుర్తు చేసినప్పుడు పెడుతుంది. తర్వాత అయితే వాళ్ళు బృందావన అనే బోటింగ్కి అయితే వెళ్ళారు. టూ డేస్ అంటే అక్కడ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు, ఇంకా అక్కడే ఉన్నారు. అయితే ఈవినింగ్ టైం అయితే రూమ్కి అయితే తీసుకొచ్చేస్తున్నారు. ఇంకా అక్కడైతే కల్చరల్ ప్రోగ్రామ్స్ అయితే పెట్టారు. ఇగోండి ఆమె అక్కడైతే మైక్ పట్టుకుని పాటలు పాడేస్తుంటే ఇక్కడేమో వీళ్ళు డ్యాన్సులు చేసేస్తున్నారు. నలుగురు భలే ఉన్నారు కుందనపు బొమ్మల్లాగా. ఇంకా మొత్తానికైతే వాళ్ళకి ఈవినింగ్ స్నాక్స్ అని, చికెన్ అని, నెక్స్ట్ ఇంకేదో చెప్పింది అబ్బా నాకు ఐడియా లేదు. ఇంకా అవన్నీ ఇచ్చారంట తినడానికి. ఫొటోస్ అయితే పెట్టింది, నేను మీతో షేర్ చేసుకుంటాను. నెక్స్ట్ మీకు కూడా ఇలాంటి కల్చరల్ ప్రోగ్రామ్స్ ఇష్టమా, లేకపోతే ఇప్పుడు వచ్చిన డ్యాన్స్లు ఇష్టమా చెప్పండి, కామెంట్ చేయండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేయండి కొద్దిగా. బాయ్ బాయ్, సబ్స్క్రైబ్ చేయండి.